Hi, hello, welcome to our channel Anu's kitchen time. Today's recipe creamy pasta. Evening స్నాక్స్కి చాలా బాగుంటుంది. ముందుగా ఒక వెజల్లో వాటర్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్, సాల్ట్ వేసి అవి బాయిల్ అవుతుండగా పాస్తాని యాడ్ చేసుకోవాలి. బాయిల్ అయిపోయిన పాస్తాని వాటర్ నుండి తీసి సపరేట్గా పెట్టుకోండి. ఒకసారి చన్నీటితో కడిగితే పాస్తాకున్న స్టార్చ్ అంతా పోయి సాఫ్ట్గా వస్తాయి. మరొక ప్యాన్లో ఆయిల్ వేసుకుని 2 స్పూన్స్ జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయలను యాడ్ చేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారితే సరిపోతుంది. 1 స్పూన్ సాఫ్ట్గా దంచుకున్న వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ ఇలా మనకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ మగ్గడం కోసం కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుని అన్నీ కలిసేలాగా బాగా తిప్పుకోవాలి. ఇందులోనే ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కొంచెం మగ్గిపోయిన తర్వాత టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. టమాటో పేస్ట్ కొంచెం ఉడికిన తర్వాత వాటరు, కొత్తిమీర ఆకులు యాడ్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అవుతుండగా బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాని యాడ్ చేసుకుని మసాలాలన్నీ పాస్తాకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా టమాటో మొత్తం మసాలాలన్నీ పాస్తాకి పట్టిన తర్వాత మాజరిల్లా చీజ్ అయినా చీజ్ స్లైసెస్ అన్నా పైన వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. సిమ్లో ఒక 3 to 4 minutes ఉడకనివ్వాలి. ఇప్పుడు చీజ్ అంతా మెల్ట్ అయిపోయింది. అంతా ఒకసారి కలిపేసుకుంటే మన పాస్తా రెడీ. ఈవినింగ్స్కి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.